Welcome back. దేశ ఐక్యతలో భక్తి, విశ్వాసాల పాత్ర కీలకమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. భారత్ను రక్షించడంలో, వసుదైక కుటుంబంగా నిలబెట్టడంలో ఆధ్యాత్మికత, భక్తి, విశ్వాసాల పాత్ర ఎంతో ఉందన్నారు. ప్రస్తుత తరుణంలో ప్రజలను చైతన్యపరిచే ఆధ్యాత్మిక కార్యక్రమాల ఆవశ్యకత ఎంతైనా ఉందని గుర్తు చేశారు. భారతదేశానికి ఆధ్యాత్మికత అద్భుతమైన వరమని, ఆధ్యాత్మికతతో ఉండే అనుబంధమే ప్రపంచ శాంతికి మార్గాన్ని సూచిస్తుందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని కన్హా శాంతివనంలో జరిగిన ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవంలో ఉపరాష్ట్రపతి ప్రసంగిస్తూ, ప్రపంచ శాంతికి ముప్పు పొంచి ఉన్న ప్రస్తుత తరుణంలో ప్రజలను చైతన్యపరిచే ఆధ్యాత్మిక కార్యక్రమాల ఆవశ్యకత ఎంతైనా అవసరమని గుర్తు చేశారు. భిన్న సంస్కృతులున్న మన దేశంలో మత విశ్వాసాలను నిలబెడుతూ ప్రజల్లో జ్ఞానాన్ని నింపి ధర్మం వైపు నడిపిస్తున్న భక్తి శక్తి మార్గమేనని చెప్పారు.
In these serene surroundings of Kanha Shanti Vanam, we find ourselves immersed in an ocean of tranquility, engulfed in the echoes of spirituality that resonate through the ages. The theme, Inner Peace to World Peace, bears huge contemporaneous relevance for the welfare of the entire humanity in today's global environment. World scenario, friends, is worrisomely alarming, with escalating geopolitical tensions, iniquitous and unequal development, concerning rise of repression, intolerance, discrimination and violence based on religion and belief. In this situation, our Bharat, home to one-sixth of humanity, is a beacon of hope, beacon of enlightenment.
భారత్ను నిలబెట్టడంలో ఆధ్యాత్మికత, భక్తి, విశ్వాసాల పాత్ర ఎంతో కీలకమైందని తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ స్పష్టం చేశారు. ప్రపంచ దేశాలు తమ దేశ సమస్యల పరిష్కారం కోసం భారత్ వైపు చూస్తున్నాయని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యోగా, ఆధ్యాత్మికతకు ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా భారతదేశానికి మంచి గుర్తింపు లభించిందని అన్నారు.
I love this country. Now you have gone to other countries. You have seen the tall buildings, clean roads, developmental activities, and now you say you love this country. Vivekananda ji said, before going to, uh, going to other countries, I loved this country. In past tense he told. Then everyone got surprised. Even Vivekananda ji changed after going to other countries. He told, before going to other countries, I loved this country. Before visiting, after visiting other countries, I worship this country. He told, I worship this country. And when Daji said only one thing, everything, everything got salute, uh, solved in that.
Love is everything and surrender everything. That's all. Surrender yourself.
యువత పాశ్చాత్య సంస్కృతుల వైపు దృష్టి సారిస్తున్న తరుణంలో కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్యాత్మిక మహోత్సవాలు నిర్వహించడం హర్షణీయమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రపంచ దేశాలకు ఆధ్యాత్మిక నిలయంగా భారతదేశం నిలిచిందని తెలిపారు.
Human being facing today. It is also highlight India's vision of Vasudhaiva Kutumbam, which embodies the idea of the world is one family and my family. More than one hundred thirty years ago, in September eighteen ninety-three, the Hindu monk Swami Vivekananda attended the World Parliament of Religions in U S A, Chicago, where Swami Vivekananda said, "I am proud to belong to a religion which has taught the world both tolerance and universal acceptance."
ఆరోగ్యం, యోగాను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో రామచంద్ర మిషన్ కృషి అభినందనీయమని రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ప్రపంచ దేశాల్లోని అన్ని మతాల గురూజీలను రప్పించి ఈ ఆధ్యాత్మిక మహోత్సవం నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ప్రపంచంలో ఇతర కాలుష్యాలతో పాటు మానసిక కాలుష్యం కూడా పెరుగుతోందని హార్ట్ఫుల్నెస్ సెంటర్ గురూజీ కమలేష్ పటేల్ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలంతా ధర్మాన్ని పాటిస్తే ప్రపంచం శాంతియుతంగా ఉంటుందని పేర్కొన్నారు.